నా పేరు గంటా వెంకటయ్య యాదవ్. నేను ప్రైవేట్ టీచర్స్ లెక్చరర్స్ యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షునిగా ఉన్నాను. రేపు అనగా 12వ తేదీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారికి యూనియన్ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీలు, ఈ పథకాలు ప్రతి ఒక్కటి నెరవేరుస్తూ, పథకాలు నెరవేర్చడమే కాకుండా పోలవరం ప్రాజెక్ట్ అయితేనేమి, ప్రత్యేక హోదా మీద అయితేనేమి, అమరావతి నిర్మాణంలో కానీ వీటన్నిటి మీద శ్రద్ధ ఎక్కువ తీసుకొని పునర్నిర్మించాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా విద్యా వైద్య రంగంలో కానీ గత ప్రభుత్వంలో గాడి తప్పినటువంటి పరిపాలన, గాడి తప్పినటువంటి వ్యవస్థను మళ్ళీ సరిచేసి విద్యా వ్యవస్థలో ఈ గాడి తప్పి ఈ స్కూళ్లకు వీటన్నిటికీ మౌలిక వసతులు కల్పించి, ప్రభుత్వ వైద్యశాలలో కూడా మంచి వసతులు కల్పించి, గాడి తప్పినటువంటి గతంలో గాడి తప్పినటువంటి ప్రభుత్వాన్ని ఈ ఈ ప్రభుత్వంలో మీ ప్రభుత్వంలో సరిచేసి మంచి పరిపాలన అందించాలని కోరుకుంటున్నాము.